ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా ఉన్న ఊరిని వదిలి వారిద్దరూ మహానగరానికి చేరుకున్నారు. రెండు వేర్వేరు ప్రాంతాల నుంచి వచ్చిన అభిరుచులు, ఆశయాలు ఒక్కడవడంతో దగ్గరయ్యారు. భవిష్యత్తులో ఎలాగూ కలిసే ఉండబోతున్నాం కదా అని గుట్టుగా పెళ్లి చేసుకుని కాపురం కూడా పెట్టారు. కానీ ప్రభుత్వ ఉద్యోగం రావడంతో ఆ యువకుడి మనసు మారింది. ప్రేమించినప్పుడు అడ్డురాని కులం వంక చూపి ఆమెను శాశ్వతంగా వదిలించుకునే ప్రయత్నం చేశాడు. కానీ అతని మనసు మార్చి తనవాడిని చేసుకోవాలని యువకుడి ఇంటికే వెళ్ళి ఆ యువతి 3 నెలలు పోరాటం చేసింది. కానీ ఆమె ప్రయత్నాలు ఫలించలేదు సరికదా, చివరికి ప్రాణాలే కోల్పోయింది. డబ్బు, ఉద్యోగం, హోదా ఈ మూడు మనిషిని ఎంతైనా మార్చేస్తాయి, ఎంతవరకైనా దిగజార్చుతాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచకు చెందిన ప్రియాంక, జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చిన్నోనిపల్లికి చెందిన రఘునాథ్ గౌడ్కి హైదరాబాద్లోని ఓ కోచింగ్ సెంటర్లో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంతో కష్టపడ్డారు. తనకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా రిజర్వేషన్ ఉన్న ఆమెకు తప్పకుండా ఉద్యోగం వస్తుందని రఘునాథ్ భావించాడు. మెల్లగా ప్రేమ పేరిట ఆమెకు దగ్గరయ్యాడు. ఆమెను నమ్మించి గుట్టుగా పెళ్లి చేసుకుని వేరుగా కాపురం పెట్టాడు. అది నిజమేనని ప్రియాంక నమ్మింది. ఈలోగా యువకుడికి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. ఇంకేముంది, భవిష్యత్ ఊహించుకుంటూ ప్రియాంక ఎన్నో కలలు కన్నది. కాని రఘునాథ్ ఆలోచనలు వేరుగా ఉన్నాయని ఆ యువతి గ్రహించలేకపోయింది. ప్రభుత్వ ఉద్యోగం రావడంతో రఘునాథ్ వ్యవహార శైలి పూర్తిగా మారిపోయింది. ప్రియాంకను ఎలాగైనా వదిలించుకోవాలని రఘునాథ్ పథకం వేశాడు. ఇంట్లో పెద్దలను ఒప్పించి కాపురానికి తీసుకెళ్తానని చెప్పి వెళ్లిపోయిన రఘునాథ్ చివరకు ముఖం చాటేశాడు. ఎన్ని రోజులైనా అతని నుంచి కబురు రాకపోవడంతో భర్తను వెతుక్కుంటూ అతని ఊరికి ప్రియాంక వెళ్ళింది. తల్లిదండ్రులు, బంధువుల మాటలు విని రఘునాథ్ ఆమెను ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకోవడంతో ఆమె ఆత్మహత్యాయత్నం చేసింది. దీంతో పోలీసులు రఘునాథ్ను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి అట్రాసిటీ కేసు కింద అరెస్టు చేసి జైలుకు పంపారు. అతను తిరిగి వచ్చే వరకు ఇక్కడే ఉంటానని భీష్మించుకొని కూర్చున్న ప్రియాంక రఘునాథ్ ఇంట్లోనే ఓ గదిలో 3 నెలల పాటు ఉంది.
నేను ఇన్ని రోజులు రఘునాథ్ భార్యలానే ఉన్నా, ఇప్పుడు అట్లనే ఉంటే ఇప్పుడు అతని మీద కేసు, అతని మీద, వాళ్ళ అన్నల మీద, వాళ్ళ మేనమామ కొడుకు వీరేష్ మీద, అందరి మీద కేసు ఫైల్ అయినా సరే నేను మాత్రం వాళ్ళ ఇంట్లోనే ఉంటా వెళ్ళి తర్వాత అయినా. ఏం లేదు సార్, ఓన్లీ మా క్యాస్ట్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ నాన్న, వాళ్ళ ముగ్గురు అన్నలు, ఆ వీరేష్ గౌడ్ అనుకుంటున్న వీరేష్ గౌడ్, ఈ వీళ్ళ మీద సార్ కేసు జరగాలి. ఒకవేళ జరిగినా కానీ నేను మాత్రం వాళ్ళ ఇంట్లోనే ఉంటా, అతని భార్యగానే వాళ్ళ ఊర్లోనే చచ్చిపోతా.
బెయిల్పై బయటికొచ్చిన రఘునాథ్ మల్దకల్లో ఉన్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్లి అతన్ని కలిసింది. తనను కాపురానికి తీసుకెళ్లాలని కోరింది. రఘునాథ్ ససేమిరా అనడంతో అతనితో ఘర్షణ పడి ఇంటికి చేరిన ఆమె ఆత్మహత్యాయత్నం చేసుకుందంటూ రఘునాథ్ కుటుంబ సభ్యులు అంబులెన్స్లో ఆస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఆమె కన్నుమూసింది. చచ్చినా ఇక్కడ్నుంచి కదిలేది లేదంటూ ఆమె చెప్పిన మాటే నిజమైంది. కానీ ఆ భర్త మనసు మాత్రం మారలేదు. అయితే తన కుమార్తెను భర్త, అతని తల్లిదండ్రులు, బంధువులే చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని ప్రియాంక తల్లిదండ్రులు ఆరోపించారు.
వాడు చంపేసిండమ్మో, నా బంగారాన్ని కాపాడుతున్నాం అనుకున్నాము. పోలీసులు మంచి నా బిడ్డకి ఏం కానీ అనుకున్నాము.
గత 3 నెలలుగా అదే ఇంట్లో, ఒక ఇంట్లో, వాళ్ళ ఇంట్లోనే ఒక ఇల్లు కొత్తగా కడతా ఉంటే ఆ ఇంట్లోనే ఉంటుంది 3 నెలలు బట్టి. ఆ అమ్మాయి ఇంట్లో వెళ్ళంగానే పట్టుకొని మందు పోసారు, ఎట్లా చంపారో కానీ మందు కరెంటు తీసేశారు. ఒకటి చివరికి ఉంటుంది ఇల్లు, కరెంటు తీసేశారు. వీళ్ళు మొత్తం ప్లాన్ ప్రకారం వాళ్ళ మేనత్తలు, ఆ రఘుగాడు, వాడు వదినలు, ఇంకా వాళ్ళ బంధువులు, వాళ్ళందరూ మొత్తం 15 మంది అట పట్టుకొని మందు పోసి అంబులెన్స్ ఫోన్ చేసి ఇక్కడ పిచ్చిదాన్ని పారేసారు, ఇక్కడ పారేశారు.
ప్రియాంక తల్లిదండ్రుల ఫిర్యాదుతో రఘునాథ్ను పోలీసు ఉన్నతాధికారులు ఉద్యోగం నుంచి పూర్తిగా తొలగించారు. అతనితో పాటు కుటుంబ సభ్యులు, బంధువులు 22 మందిపై అట్రాసిటీ కేసు నమోదు చేశారు.
ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసి, అంటే అన్నౌన్ పాయిజన్ తీసుకుందని చెప్పేసి 100 కాల్ వస్తే ఇమీడియట్లీ పోలీస్ రెస్పాండ్ అయ్యి నిన్న ఆమెను గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈవినింగ్ మళ్ళా అమ్మాయి నేను వెళ్తాను ఈవినింగ్ 4 ఆ ప్రాంతంలో స్టమక్ వాష్ చేసిన తర్వాత కూడా అమ్మాయి బలవంతంగా నేను ఎట్లా ఉండమన్నా వాళ్ళు హాస్పిటల్ సిబ్బంది లేదు మేము వెళ్ళిపోతామని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడం జరిగింది. దాంతోపాటు మళ్ళీ నైట్లో పాయిజన్ అంటే ఆమెకి ఇంకా మళ్ళీ ఎక్కువైందని చెప్పేసి ఇమీడియట్లీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది.